అన్న నమస్తే. ఇంకొక 3 నెలల్లో ఎలక్షన్లు రాబోతున్నాయి. ఈ పరిపాలన, ప్రస్తుతం ఉన్న జగన్మోహన్ రెడ్డి పరిపాలన అనేది ఎలా ఉందంటారు?
అసలు చెప్పటానికి కూడా సేదరం ఉంది. ఎందుకంటే రావటం రావటమే ప్రజావేదిక పడేశాడు. ఆ తర్వాత బిల్డింగ్లన్నిటికీ రంగులని చెప్పి డబ్బులు పెట్టి 13 కోట్లు పెట్టి మొత్తం నాశనం చేశాడు. ఆ తర్వాత పథకాలు చంద్రబాబు నాయుడు కానీ ఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు లోగడ రాజశేఖర రెడ్డి ఉన్నా కూడా లేకపోతే ఎవరున్నా కూడా అన్నీ అమలుపరిచారు పథకాలు. ఆ పథకాలన్నీ మొత్తం కంప్లీట్గా 27 పథకాలు మొత్తం క్లోజ్ చేశాడు. క్లోజ్ చేసి చంద్రన్న బీమా కానీ, లేకపోతే రోడ్లు వేయటం కానీ, లేకపోతే ఇంకోటి కానీ, లేకపోతే ఏదన్నా కానీ ఆ రకంగా దరిద్రంగా తయారు చేసి ప్రతి వ్యక్తిని కచ్చిపోతంగా ఎక్కడ వాళ్ళలో కావచ్చు, లేకపోతే వ్యక్తిగతంగా నామినేషన్లు వేయాలన్నా, లేకపోతే ఇంకోటి చేయాలన్నా, లేకపోతే రకరకాలుగా ఇబ్బంది పెట్టి మెయిన్ నాయకులు కూడా ఏమి లేకపోయినా కూడా ఏదో ఒకటి ఉందని చెప్పి సృష్టించి అందరినీ జైల్లో వేయటం, దాని మీద పూర్తి వ్యతిరేకం వచ్చింది. ఈయన నమ్మకం నేను పూర్తిగా మడిని తిప్పకుండా అన్ని చేస్తానని చెప్పిన అమలుపరిచిన ఒక్కటి కూడా లేదు.
అంటే ఆయన చెబుతుంది ఒకటే, నేను సంక్షేమం మాత్రమే చేస్తాను, అభివృద్ధి చేస్తానని నేను ఎప్పుడు చెప్పాను అంటున్నాడు కదా. మరి ఆయన
సంశయమైనా కూడా మొత్తానికి అందట్లేదు కదా. వాళ్ళు ఏంటంటే అది చెప్పిన వాళ్ళు నలుగురు ఎగబడి చెబుతున్నారని మాకేశారని పూర్తిగా వాళ్ళ స్థాయిలో కూడా అందరికి లేబర్కి కానీ బీసీలకు కానీ అందరికి ఎవరికి అనుకున్న రైతులు ఎక్కడ జరగట్లే. ఎలాంటిది కనీసం వచ్చినాక 4.5 సంవత్సరాల్లో ఎక్కడన్నా రోడ్డు వేసినట్టు కానీ, లేకపోతే ఇంకోటి చేసిన కానీ, అభివృద్ధి చేసినట్టు కానీ, ఎస్సీలకి బీసీలకి మొత్తానికి మైనార్టీలకి లోగడ చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు పూర్తిగా ఏ లోన్స్ కావాలన్నా కంప్లీట్గా ఇచ్చాడు. ఈరోజు ఒక్క లోన్ అయినా కానీ ఇచ్చినట్టు దాఖలాలు కూడా లేవు. ఎలా అభివృద్ధి అయింది?
అంటే నిన్నే 400 కోట్లు పెట్టి అంబేద్కర్
400 కోట్లు అంటే ఇవాళ ఏదో ఎలక్షన్ వస్తుందని చెప్పి నువ్వు షో చేస్తున్నావు, అవి కూడా అమలుపరచడు.
అంటే విగ్రహం ఓపెన్ చేశారు కదా.
విగ్రహం ఓపెన్ చేస్తాడు అంతే. ఇప్పుడు ఓట్లు అవసరం కాబట్టి విగ్రహం ఓపెన్ చేస్తాడు. అంతకుముందు విగ్రహం అవసరం కాదు. ఆ ప్రజలు నడిచేదానికి కనీసం ఇవాళ ఉన్న నీళ్లు, ఇవాళ నీళ్లు చెరువులో నీళ్లు పెడతానికి కూడా ఒక సిస్టమ్, ఆ ఎమ్మెల్యే కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, ఎవరన్నా కానీ ఒక సిస్టమ్ ప్రకారం అదివరకు ఎంతో కరువు వచ్చిన చంద్రబాబు నాయుడు నీళ్లు స్పష్టంగా అందించాడు రైతులకి. కనీసం అది లేదు. ఏంటి పలాంటి అభివృద్ధి అని చెప్పుకోవటానికి ఎట్లుంటుంది? అయ్యో తీసుకొచ్చి జనానికి ఇప్పుడు మందుకి ఇటుకు అప్పులు తీసుకొచ్చి దేశం అంతా అప్పులు చేసి అలా మొత్తం మునిగిపోయే పరిస్థితి ఉంది. 25 ఏళ్ళకి సరిపోని తెచ్చుకున్నావు మందుకి డబ్బులు. ఇవాళ రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి కూడా జరగదు. ఉద్యోగస్తులు కానీ ఏది కానీ ఇప్పుడు మన లోకేష్ తిరుగుతుంటే ఏ రకంగా అడ్డుపడి చెప్పారు, మా పరిస్థితులు ఇది, మేము ఊళ్ళో వదిలిపెట్టిపోయే పరిస్థితి వచ్చింది అన్నారు. మరి అది ఎట్లా ఉంది?
ముఖ్యంగా చూస్తే కనుక ఈయన ఇప్పటికీ ఏ ధీమాతోటి 175కు 175 వస్తే నా వెంట్రుక పీకలేరు అనే మాట మాట్లాడుతున్నాడు అంటారు.
170 అంటే రివర్స్ అయింది అది, మళ్ళీ ఇటు తిరిగి 170 కాదు. ఆయనకున్న పరిస్థితి మొత్తం పోయింది. అసలు అతను నమ్మే పరిస్థితులు ఎవడో లేడు. కనీసం పేదోళ్ళు అన్నం తింటుంటే ఆ అన్నాన్ని కూడా తుడిచి పక్కన వేసేసి కనీసం అన్నా క్యాంటీన్ పెడితే బ్రహ్మాండంగా వాళ్ళ పార్టీకి ఓటేసిన వాళ్ళు కూడా చేదరించుకునే పరిస్థితి తీసుకొచ్చుకున్నాడు.
కానీ ఇక్కడ మరి ముఖ్యంగా చూస్తే కనుక స్థానిక సంస్థల ఎన్నికలు కానీ లేదంటే పంచాయతీ ఎన్నికలు కానీ గత 2 సంవత్సరాల్లో జరిగినట్టుని గమనిస్తే కనుక మనం మరి భారీ ఎత్తున మెజార్టీతో మరి వైసీపీ ప్రభుత్వమే క్లీన్ స్వీప్ చేయడం జరిగింది. మరి ప్రజల్లో వ్యతిరేకత ఉందని ఎలా అనుకోవాలంటారు?
ప్రజల్లో వ్యతిరేకం కాదు, భయభయంతులు చేసి జనాన్ని భయభయంతులు చేసి రకరకాలుగా చేశారు. అవన్నీ మొత్తం చైతన్యం అయింది, జనానికి మొత్తం తెలిసింది. ఈయన మడెం తిప్పటం మడెం కాదు, మడత పెట్టి తొక్కుతున్నాడు అందరినీ, ఇబ్బంది అవుతుంది మనకి. ఎలాంటి పెట్రోల్ ధరలు కానీ, డీజిల్ ధరలు కానీ, ఎలాంటి ధరలు కానీ, కూరగాయలు కానీ, మొత్తం చిల్లర సరుకులతో సహా కంప్లీట్గా రేటులు విపరీతంగా రైతుకి భారం అయిపోయేటట్టు, పేద ప్రజలకు కూడా బాధలు అయిపోయేటట్టు, బ్రాందీ షాపుల్లో కానీ ఏమైనా కానీ అన్నీ కుంటుపడ్డాయి.
అలా ఇచ్చిన ప్రధానమైన హామీల్లో ముఖ్యమైన హామీ ధరలు పెరగకుండా చూస్తాను అన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి నేను అధికారంలోకి వస్తే ధరలు పెరుగుదల అనేది కంట్రోల్ చేస్తా అన్నారు. అదేమన్నా కంట్రోల్ చేయగలిగారంటారా?
ఇంకా ధరలు కంట్రోల్ కాదు, ఇంకా ఎక్స్ట్రా భారం మోపుతున్నారు. ఛార్జీలు కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, కూరగాయలు కొనుక్కో, లేకపోతే ఏది కొనుక్కున్నా సరే ట్యాక్స్ పరంగా కానీ బ్యాంక్ షాపులు ఉండయి. షాపులు ఉంటే డైరెక్ట్గా పోయి ఫోన్పే లేదు, లేకపోతే ఇది లేదు, ఏం లేదు, డైరెక్ట్ క్యాష్ ఇస్తున్నారు, అయిపోతుంది. అవి అడిగిపోతున్నాయి, ఏం పోతున్నాయి ఎవడికి తెలియదు. అంతా జనం ప్రతి వాళ్ళు పేదోళ్ళు కూడా చాలా గమనించారు. చంద్రబాబు నాయుడు వస్తేనే భవిష్యత్తులో మేము మళ్ళీ పొజిషన్కి వస్తాము. రాజధాని పరిస్థితి ఏంది, రాజధాని రైతులు కానీ ఎంత 2 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాల నుంచి వాళ్ళు అల్లాడిపోతున్నారు. ఆడవాళ్ళని లాగి తంటం, ఈ చేయటం, పోలీస్ వ్యవస్థ కూడా గతంలో చాలా చక్కగా చేశారు. ఇంకా వాళ్ళకి ఇప్పటికి అర్థమైందేమని మేము అనుకుంటున్నాం.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే కనుక జగన్మోహన్ రెడ్డి చాలా క్లియర్గా చెబుతున్నాడు, నాది 3 రాజధానుల విధానం, 3 ప్రాంతాలు అభివృద్ధి చెందాలి అంటున్నాడు. రాజధాని ప్రాంతం ఒక్కటే, అది ఒక కులానికి సంబంధించింది అంటూ ఆయన చేస్తున్న ప్రచారాన్ని అసలు ఎలా చూడాలంటారు?
అసలు అవన్నీ కావాలని చెప్పి అక్కడ 3 రాజధానులు అని చెప్పి వాళ్ళు పొలాలు కొనుక్కొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పెద్దోళ్ళు ఘటాన్ని చేసేది కనుక ఎక్కడన్నా అమలుపరిచినట్టుందో కోర్టులు కూడా మట్టుకాయలు వేస్తున్నారు. అక్కడ అది కుదరదు, నువ్వు చేయలేవు అని చెప్పే పరిస్థితి చెప్పాడు. రాజధాని అనేది అమరావతి ఉంటుంది, అసలు అది మారే పనే లేదు, ఆయన వల్ల కాదు.
సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక ఈ మధ్యకాలంలో కొత్త నినాదం ఎత్తుకుంది ఏంటంటే నేను ఇచ్చిన హామీలన్నీ 99% నెరవేర్చేశాను అంటున్నాడు.
ప్రభుత్వం
మరి ఆ హామీలన్నీ నెరవేర్చేశాడంటారా?
నెరవేర్చితే అసలు ఇలా ఎంత అసంతృప్తితో ఉన్నారంటే జనము, రోడ్లు కానీ నీళ్లు కానీ లేకపోతే ఇంకోటి కానీ పొలాలు పోయి అన్ని పరిస్థితుల్లో కూడా చాలా అసంతృప్తితో అన్ని కులాలు అదివరకు నమ్మారు. ముస్లిమ్స్ కానీ వాళ్ళు కానీ లోన్లు ఇస్తున్నారు అని ఇప్పుడు అదివరకు పండగలకి ప్రతి పండగకి గులాబీ పథకం కానీ అట్లాంటివి కానీ ఏ పథకానికైనా సరే ఆ రోజు పండగల రోజులు సంక్రాంతికి వస్తే సంక్రాంతి వస్తే మొత్తానికి, ముస్లిమ్స్కి వస్తే ముస్లింకి, ఎస్సీలకి వస్తే ఎస్సీలకి మొత్తానికి టోటల్గా ఎలా అభివృద్ధి చేశాడు. ఆ పండగ రోజు పేదోళ్ళు బాగా శుభ్రంగా ఎంతో కొంత తింటారని చంద్రబాబు నాయుడు చేశాడు. ఇవాళ ఏం పరిస్థితి ఉంది? అవన్నీ బొక్కడ అన్నం తింటానికి 5 రూపాయలు అన్నం పెడుతుంటే అన్న ఆ క్యాంటీన్లు కూడా పడదోశాడు. మరి ఎక్కడ అభివృద్ధి అంటారు? రోడ్లు లేవు.
అంటే రోడ్లు వేస్తేనే అభివృద్ధి ఆయన మాట్లాడుతుంది, జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతుంది కానీ వాళ్ళ మంత్రివర్గ సభ్యులు మాట్లాడుతుంది కానీ రోడ్లు వేస్తేనే అభివృద్ధి, నలుగురికి డబ్బులు వేసినా కూడా అభివృద్ధే కదా, వాళ్ళు ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నారు కదా అంటున్నాడు కదా.
రోడ్లు అంటే
మరి
ఇవాళ ఉద్యోగస్తులు పిల్లలు కానీ అందరూ ఎదగాలంటే మంచి కంపెనీలు వచ్చి మంచి వచ్చి డెవలప్ అయితే అప్పుడు మనకి అభివృద్ధి పెరిగి ఇంకా బ్రహ్మాండంగా డెవలప్ అయితే ఇక్కడ చాలామంది బతుకుతారు, పేద ప్రజలు కూడా బతుకుతారు. ఏది కంపెనీలు వస్తే. ఆ కంపెనీలు రాకుండా మీరు బయటికి పంపిస్తుంటే పోలవరం చేస్తానన్న పోలవరం మూలబడిపోయింది.
అయ్యో పోలవరం పాపం అంతా చంద్రబాబుదే అని చెప్పి మన అంబటి రాంబాబు చెబుతానే ఉన్నాడు కదా.
అంబటి రాంబాబు చెబుతానే ఉన్నాడు. అంబటి రాంబాబు ఏం చెబుతున్నాడు? అభివృద్ధి ఏందో చెప్పింది. అన్నమాట ఒకటన్నా నిలబెట్టుకున్నారా? ఒకటన్నా నిలబెట్టుకుంటే ఇవాళ ప్రజలకి, పేద ప్రజలకి చెరువుకి నీళ్లు పంపించడానికి కూడా ప్లానింగ్ లేకపోతే చెరువులకి ఇవాళ రైతులు రేపు పొద్దున పొలానికి లేవండి, పొలాలు దెబ్బతిని అయిపోయినాయి. చెరువుల కన్నా నీళ్లు కరెక్ట్గా పోలీస్ వ్యవస్థను పెట్టో లేకపోతే ఇంకోటి పెట్టో రైతులకి 4 రోజులు 10 రోజులు అనుకున్న ప్రకారం నీళ్లు పంపిస్తే రైతులు పెట్టుకుంటారు, ఆ చెరువులు నీళ్లు పెట్టుకుంటారు. ఆ పరిస్థితి కూడా లేదు. రోడ్డు ఎక్కే పరిస్థితి ఉందో రేపు పొద్దున్న నీళ్ళకు కూడా చాలా ఇబ్బంది పడతాం. ఈ 3 నెలల్లో ఎలక్షన్ అయ్యే లోపు నీళ్లు దాటానికి కూడా నీళ్లు ఉండవు.
అలాగే ముఖ్యంగా చూస్తే మరి ఎలక్షన్ స్టంట్ అనుకోవచ్చు అంటారా, ఏమనుకోవచ్చు అంటారు? నిన్న భారీ ఎత్తున విగ్రహం ఓపెనింగ్ అయితే చేశారు. మరి చూస్తే కనుక ఎస్సీ ఎస్టీలను అనగదొక్కింది చంద్రబాబు అయితే వాళ్ళని అభివృద్ధి పదంలో తీసుకెళ్తుంది నేను అని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి గంటా పదంగా చెబుతున్నాడు కదా.
సరే, అక్కడికి వెళ్ళి కూడా వెళ్ళటానికి బస్సులు ఎక్కటానికి కూడా ఇబ్బంది పడుతున్నారు, పోవట్లేదు. ఆడకపోయినా కూడా రిటర్న్ తిరిగి వస్తున్నారు. ఆ పరిస్థితి అంటే జనంలో ఎంత అసంతృప్తి ఉందో అనేది మీరు ఒకసారి అర్థం చేసుకోండి.
మరి ఇంకో విషయం తీసుకుంటే కనుక ఈ ప్రభుత్వం మరి రాబోయే కాలంలో 175 175 మేము గెలవబోతున్నాం, ప్రతిపక్షాలన్నీ ఏకమై నా మీద దాడి చేస్తుంది, నా కుటుంబంలో చిచ్చు పెట్టాలని చూస్తున్నారు అని చెప్పి కొత్త ప్రచారానికి అయితే తెరదీశారు జగన్మోహన్ రెడ్డి. అసలు ఎలా చూడాలంటారు ఈ కుటుంబంలో చిచ్చు అనే దాన్ని ఎలా చూడాలంటారు?
చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కలిశాడు. 170 కాదు 160 సీట్లు పక్కాక టీడీపీకి అసలు ఎవరు చెప్పినా ఇంకా ఆగదు, అది గ్యారంటీ గెలుస్తారు. అందుకనే ఇవాళ అవతల ఎమ్మెల్యేలు ఉండా కూడా లేకపోతే ఎంపీలు ఉండా కూడా వాళ్ళు కూడా పెద్ద సీనియర్స్ ఉండేవాళ్ళు కూడా మనం అతనికి కనీసం అపాయింట్మెంట్ కూడా లేదు మాకు అని చెప్పి ఆ పరిస్థితులు మొత్తం కూడా చంద్రబాబు నాయుడు ఈత్తుకు కానీ లేకపోతే మంచి మంచి వ్యక్తులు ఎవరు ఉంటే వాళ్ళని తీసుకుంటున్నాడు కనుక ఎదట మన పార్టీలో ఇబ్బంది పడే వాళ్ళని తీసుకోవట్లా. ఎవరైతే మన పార్టీకి వస్తే వాళ్ళు అభివృద్ధి బాటలో ఎవరైనా నడుస్తారు, మంచిగా ఉంటారు అనుకున్న వాళ్ళనే పార్టీలో తీసుకుంటున్నాడు.
అంటే ఇక్కడ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే కనుక నా కుటుంబాన్ని చీలుస్తున్నారని జగన్మోహన్ రెడ్డి అంటున్నారు కదా, మరి ఆ మాట వాస్తవం అంటారు? కుటుంబాన్ని చీలుస్తున్నారంటారా చంద్రబాబు నాయుడు గారు?
మన అంత లెక్క మాట్లాడదు, కుటుంబం చీల్చి కాదండి, వాళ్ళకి వాళ్ళే వాళ్ళు ఇష్టపడి వాళ్ళు వాళ్ళ బాబాయ్ విషయంలో కానీ వాళ్ళ విషయంలో కానీ వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ చెల్లెలు కానీ వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళు వాళ్ళ అభిప్రాయాలు మంచిగా ఉంటే వాళ్ళు బారుగా వాళ్ళ ఆలోచనతో వాళ్ళు పోయారు. అది వాళ్ళకు కూడా నచ్చనప్పుడు మనం ఏం చేస్తాం దానికి?
సరే, ఇంకో విషయానికి వస్తే కనుక జగన్మోహన్ రెడ్డి గారి మంత్రివర్గంలో ఉన్న కొంతమంది మాట్లాడుతున్న భాషను అసలు ఎలా చూడాలంటారు? ఆ భాషని
ఆ భాషను అసలు తెలియని వాళ్ళు చెట్ల కింద కూకొని కూడా చండాలంగా అనుకుంటున్నారు. ఎందుకంటే ఒక మంత్రివర్గం ఇచ్చారు కాబట్టి ఆ మంత్రివర్గాన్ని జనానికి ప్రజలకి బాగా సేవ చేసేటట్టున్నారు కనుక ఇట్లాంటి మెసేజ్ పిల్లలకు కానీ ఎవరికన్నా పోతే అసలు చూస్తేనే కొంతమంది చేదరించుకునే పరిస్థితి. ఎవరు ఏ పార్టీ అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు, ఆ రకంగా మాట్లాడుతున్నారు వాళ్ళు. భయంకరంగా మాట్లాడుతున్నారు. భయంకరంగా మాట్లాడి చంద్రబాబు నాయుడికి ఎలాంటి ఏమి లేకపోయినా కూడా, కేసులు లేకపోయినా కూడా కావాలని చెప్పి 53 రోజులు జైల్లో పెడితే ఆనందపడి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఆ మూల్యం చెల్లిస్తారు వాళ్ళు.
ముఖ్యంగా రోజా కొడాలి నాని చేస్తున్న, రోజా కానీ కొడాలి నాని కానీ చేస్తున్న వ్యాఖ్యలు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి లేదంటే లోకేష్ గారిని ఉద్దేశించి చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
పిల్లలు కూడా చేదరించుకుంటున్నారు. పెద్ద వయసు వాళ్ళు కానీ పిల్లలు కూడా ఈ రాజకీయాలు ఎప్పుడు చూడాలి. మనం అసెంబ్లీ ఈ రకంగా మాట్లాడుకోవటం కానీ ఇట్లాంటి దుర్మార్గంగా అనవసరమైన భాష మాట్లాడుకోవటం, ఎక్కడ కూకున్నా మంచి చేసింది మంచిగా ఒప్పుకుంటారండి. ఇప్పుడు రాజశేఖర రెడ్డి ఉన్నాడు, చాలా మంచి చేశాడని ఈరోజు చాలామంది చెప్పుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు మేమందరం ఫ్రెండ్స్ బాగా చేసుకున్నా ఆయన ఒక విధానంలో పోయాం, ఇట్లా లేదు పరిస్థితి అని చెబుతున్నారు. అది మనం కళ్ళ కట్టినట్టు అందరూ జనానికి తెలుస్తుంది.